ముందే మన ప్రక్షాళన ఇట్లాంటివి జరిగినాయి అక్కడ?
ఏం జరగలేదు ఇంతవరకు, ఎప్పుడు కూడా ఇట్లాంటివి జరగలేదు.
హ్మ్. So buffer zone F T L Musi river ఫ్రంట్కి సంబంధించి కూడా క్లీన్ చేయడానికి ప్రభుత్వం ఎంచుకుంది. కానీ బాధితులు ఏమో చాలా వరకు కూడా సొంత ఇల్లు ఉంది, గవర్నమెంట్ నుంచే ఇప్పటి వరకు ఆ, చాలా వరకు పర్మిషన్లు ఉన్నాయని కూడా ఎ- ఎట్లా చూస్తారు మీరు సిటిజన్?
ఆ, తప్పే కదా. ఎందుకంటే ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నప్పుడు మీరు ఇల్లు కట్టుకుంటేందుకు మీకు పర్మిషన్ తీసుకుంటున్నాము, తర్వాత కరెంటు బిల్లు కడుతున్నాము, వాటర్ బిల్లు కడుతున్నాము, అన్ని ట్యాక్సీలు కడుతున్నప్పుడు మీరు ఎట్లా కూలగొడతారు? అసలు అసలు దానికి అర్హత తప్పు కదా అది. ఎందుకంటే మీరు గవర్నమెంటే అసలు ఎవరు ఇచ్చిరో వాళ్ళను అది చేయాలి, కానీ ఇప్పుడు పబ్లిక్ను బాధిస్తే ఎంత ఎంత తప్పు అది, చాలా తప్పు కదా అది. ఎందుకంటే అసలు అట్లా అట్లా చేయకూడదు అసలు. దానికైతే అసలు చాలా తప్పది. ఎందుకంటే పబ్లిక్ను అది చేయడం అనేది చాలా పెద్ద నేరం అది. ఎందుకంటే ఆయన గవర్నమెంట్ రావచ్చు, ఎందుకు రేవంత్ రెడ్డి గారే ఇంతకుముందుకు ఒకసారి అయ్యప్ప సొసైటీ దాంట్లో కూలగొట్టినప్పుడు ఆయన చెప్పాడు, ఎట్లా కూలగొడతారండి పర్మిషన్ తీసుకున్నప్పుడు అన్ని తీసుకుంటున్నప్పుడు మనము ప్రజలు మనకు ఇన్కమ్ పన్నులు కడుతున్నప్పుడు అట్లా చేయొద్దు అని చెప్పేసి నాకు మొన్న నిన్నగాక మొన్న వీడియో వచ్చింది నాకు వాట్సాప్లో.
అవును. అప్పుడు ప్రతిపక్షం కూడా ప్ర-
అదే మరి అంటే అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట మాట్లాడడం ఇంత తప్పు కదా అది.
అవును.
ఇప్పుడు వాళ్ళు కూడా న్యాయంగా ఆలోచించాలి. ఎందుకంటే ఎవరు నిజమే ఇప్పుడు మూసి పక్కకుండి నిజంగానే మూసికి ప్రక్షాళన చేసుకుంటూ కరెక్టే, నేను వద్దంటలేను. కానీ ఎప్పటి నుంచో వాళ్ళు ఇంటి పన్నులు కట్టుకుంటూ తర్వాత గవర్నమెంట్ ట్యాక్సీలు కట్టుకుంటూ అన్ని తీసుకు పర్మిషన్లు తీసుకున్న బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళను కూల్చేయడం తప్పు కదా అది.
అవును.
నిజంగానే మీరు కబ్జా చేసిన వాళ్ళని కూల్చండి, వాళ్ళని ఏం చేసినా పర్వాలేదు, ఎందుకంటే కబ్జా చేసిన కాబట్టి వాళ్ళని ఏమన్నా తప్పులేదు. కానీ వీళ్ళను ఇట్లా చేయడం అనేది చాలా తప్పు అది. ఎందుకంటే ప్రజలను ఇప్పుడు ప్రజల ప్రజలను వాళ్ళు మంచి చేస్తానికే గవర్నమెంట్ ఉన్నది, సీఎంఏ కానీ పిఎంఏ కానీ లేకపోతే మనము ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, ఎందుకంటే ప్రజల గురించి తరపున నిలబడాలి వీళ్ళు. కానీ ప్రజలని గుల కొట్టేసి మొత్తం హంగామా చేస్తా అంటే బీద వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, పాపం అందరినీ రోడ్డు మీద వేసేయడం అనేది చాలా తప్పు. డబల్ బెడ్రూమ్ ఇస్తే డబల్ బెడ్రూమ్ ఎంత ఎంతమందికి ఇస్తారు వీళ్ళు? కోట్లు పెట్టి బిల్డింగ్లు కనుక్కున్న వాళ్ళను తీసుకుపోయి డబల్ బెడ్రూమ్లు ఇస్తే వాళ్ళు ఉండగలుగుతారా?
ఉండలేరు.
దాని అన్ని రకాల ఫ్యామిలీస్ ఉంటాయి, అన్ని రకాల ఫ్యామిలీస్లో ఇంతమంది పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని రెండు రెండు కోట్లు మూడు కోట్లు కట్టుకొని వాళ్ళ ఫెసిలిటీస్ అన్ని పెట్టుకున్న తర్వాత అక్కడ పోయి ఉండమంటే వాళ్ళు ఉండగలుగుతారా? ఉండలేరు కదా ఎవరైనా. చాలా తప్పు ఇది.
సో ప్రభుత్వం కొంతమంది బాధితులు కూడా చెప్తున్నారు, ఇప్పటికే చాలా మంది కూడా పెద్దవాళ్ళు ఎవరైతే వాళ్ళు అన్ని ఇట్లా కూలగొట్టకుండా ఓన్లీ బీద వాళ్ళ పైకి వస్తుంది. దీనిపైన మీ comment ఏంది?
బీద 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 వాళ్ళకి ఏమి ఇస్తారండి? ఇప్పుడు బీద వాళ్ళకి ఇచ్చినా కొంచెం పర్వాలేదు, ఇచ్చేస్తే వాళ్ళు ఏదో ఉండగలుగుతారు. కానీ ఇప్పుడు ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టుకొని వాళ్ళు కూల కొట్టేసి వాళ్ళని డబల్ బెడ్రూమ్లు ఇస్తా అంటే మటుకు చాలా తప్పది. ఎందుకంటే ఆలోచించాలి, గవర్నమెంట్ కూడా ఆలోచించి దీని మీద చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా విన్నపం.
ఓకే.